ప్రతి గ్రామానికి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆమె కొడవలూరు మండలం తదితర గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో అనేక గ్రామాలకు మంచినీరు లాంటి మౌలిక సదుపాయాలు లేవని, తాను గెలిచిన వెంటనే అన్ని ఏర్పాట్లు చేస్తానన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాళుల్లో ప్రజలకి అందించగల సమర్థవంత నాయకులని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ ఒక్క అభివృద్ధి పని మీ ఊర్లలో జరగలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన ఇళ్ళులు, ఆగిపోయిన రోడ్లు సగం సగంలో ఉన్నవి ఇంకా అలాగే ఉన్నాయి. ఐదేళ్లు గడిచిపోయి తిరిగి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినా కూడా. కాబట్టి మనకి గ్రామాల్లో అభివృద్ధి జరగాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. నాయకులు మీ గ్రామంలో ఉన్న సమస్యలు చెప్పారు. ఈ గ్రామంలో నివసించే ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు లేవని, అవి తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లు కేటాయించి ఇల్లు నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఈ గ్రామం గత వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి పనికి నోచుకోలేదు. అందువలన గ్రామంలో సరైన డ్రైనేజ్ లేదు, ఎక్కడ నీళ్ళు అక్కడే ఆగిపోతున్నాయని చెప్తున్నారు. అవి కూడా మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఎంతోమంది దానివల్ల అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయంటే డ్రైనేజీలు లేక. కాబట్టి తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ చేసుకుందాము. స్థానికంగా ఉన్న శ్మశాన వాటికకు కనీస వసతులు ఏర్పాటు చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదని చెప్పారు. దానికి కూడా అవసరమైన నిధులు అందజేస్తామని చెప్తున్నాము. పరిశుభ్రమైన మంచినీటిని అందించడం కోసం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు కట్టించి ప్రతి ఇంటికి కొళాయి కనెక్షన్ ద్వారా నీళ్లు అందిస్తామని చెప్పి కూడా చెప్తున్నాము. ఈ గ్రామ ప్రజలు వైసీపీ నాయకులు చేస్తున్న అక్రమ కంకర రవాణాలను అడ్డుకున్నందుకు ఈ గ్రామానికి ఎలా ఎలాంటి అభివృద్ధి పనులు జరగకుండా ఆపేశారని చెప్పి స్థానిక నాయకులు తెలుపుతున్నారు. మనం అధికారంలో రాగానే ఈ అక్రమ రవాణాలకు చెక్ పెట్టి సకాలంలో అభివృద్ధి పనులు చేసుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ కాబట్టి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని, సార్ని ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ మరోసారి ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను మీకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి మీ సేవకురాల్లాగా వచ్చిన దాన్ని. నేను మీ మీద పెత్తనం చేయడానికి వచ్చిన పాలకురాల్ని కానే కాదు, ప్రజల్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ సమస్యలు తీర్చగల వాళ్ళే సరైన రాజకీయ నాయకులని నా నమ్మకం. ఆ రాజకీయం చేయడానికే నేను వచ్చాను. కానీ మీ ప్రజల మీద పెత్తనం చేసి ప్రజల ధనం దోచుకొని వెళ్ళిపోవడానికైతే నేను రాలేదు. కాబట్టి మీకందరికీ ఇచ్చిన మాటలు తప్పకుండా నిలబెట్టుకుంటానని, నేను తిరిగి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు తప్పకుండా మీ పల్లెని పట్టణంగా తీర్చిదిద్దుతానని, కోవూరు నియోజకవర్గ వర్గాన్ని అవినీతి రహిత వివాదరహిత కోవూరు నియోజకవర్గంగా రాబోయే కాలంలో భవిష్యత్తులో ఉన్న యువకులకి కానుకగా అందజేస్తానని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాను. ఎందుకంటే పట్టాలు ఇచ్చినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండింది, అవి మీరు తీసుకునేటప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిందంట. ఈ ఊరు తెలుగుదేశం ఊరు కాబట్టి దాన్ని ఆపేశారు అని చెప్పి స్థానిక నాయకులు చెప్తున్నారు. మనము తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి స్థలాలు వాళ్ళకి అందేలా చూస్తారని చెప్పి కూడా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.